Bollywood megastar Amitabh Bachchan మళ్ళీ ఆసుపత్రి పాలయ్యారు. శుక్రవారం సాయంత్రం ఆయన అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆందోళనతో కుటుంబ సభ్యులు ఆయన్ను Lilavati ఆసుపత్రిలో చేర్పించారు. గత కొంతకాలంగా ఆయన జీర్ణాశయ సమస్యలతో పాటు మెడ, వెన్నెముక నొప్పితో బాధపడుతున్నారు. ఈ క్రమంలో వెన్నెముక కింది భాగంలో నొప్పిగా ఎక్కువ కావటంతో ఆయన ఆసుపత్రిలో చేరినట్టు సమాచారం. లుంబార్ ప్రాంతంలో నొప్పిగా ఉన్నట్టు అమితాబ్ చెప్పారు. ఇంజెక్షన్లు ఇచ్చి ఆయన కొంచెం కోలుకున్నాక డిశ్చార్జ్ చేశామని ఆసుపత్రి వర్గాలు వెల్లడిస్తున్నాయి. మరోవైపు అభిమానులు మాత్రం డాక్టర్లు ఏదో దాస్తున్నారని Lilavati హాస్పిటల్ దగ్గర ఆందోళన చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఆయన త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకుంటే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ను నొక్కండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.